Telangana chief minister Anumula Revanth Reddy గారు ఒక బోల్డ్ స్టేట్మెంట్ ఇచ్చారు. తెలంగాణ నీటి హక్కుల కోసం పోరాటం చేయడంలో ఎలాంటి వెనుకడుగు వేయం, అవసరమైతే kcr గారు ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి వచ్చి చర్చిస్తా అని ఆయన స్పష్టం చేశారు. నమస్తే, welcome to reflection news. నేను మీ యోగేశ్వర్. జూలై తొమ్మిదిన హైదరాబాద్లోని ప్రజాభవన్లో కృష్ణానది జలాలపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చిన అనంతరం revanth reddy గారు మాట్లాడుతూ తెలంగాణకి అన్యాయం జరుగుతున్న నీటి వాటా సమస్యపై ఎక్కడైనా చర్చకు సిద్ధమని చెప్పారు. kcr గారు, మీరు అసెంబ్లీకి రాకపోతే, మీ ఆరోగ్య పరిస్థితి అనుకూలంగా లేకపోతే మినిస్టర్స్ బృందాన్ని ఫామ్ హౌస్కే పంపిస్తా, లేకపోతే మినిస్టర్స్తో నేనే స్వయంగా వస్తాను, కానీ తెలంగాణ హక్కుల కోసం చర్చ ఖచ్చితంగా జరగాలని revanth reddy గారు చెప్పారు. కృష్ణా గోదావరి జలాలపై తెలంగాణ హక్కులు బలంగా నిలపాలి, ఎవరికి భయపడమని చెప్పారు. ప్రజల ముందుకు నిజాలను తీసుకురావడానికి, ఎవరు తప్పు చేశారో చెప్పడానికి, తెలంగాణ హక్కుని ఎస్టాబ్లిష్ చేయడానికి ఈ చర్చలు జరగాలని ఆయన చెప్పారు. kcr గారి ప్రభుత్వంలో తెలంగాణ జలాల పట్ల చేసిన నిర్లక్ష్యం వల్లే ఆంధ్రప్రదేశ్కి కొత్త ప్రాజెక్ట్స్ వేయడానికి అవకాశం లభించిందని revanth గారు అన్నారు. జురాల నుంచి నీటిని డైవర్ట్ చేసి పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ స్కీమ్కి ఇచ్చి ఉంటే ఏపీకి కొత్త ప్రాజెక్ట్స్ వేయడం అసాధ్యమయ్యేదని కూడా తెలిపారు. ఇది కేవలం రాజకీయ విమర్శల కోసం కాదు, Telangana irrigation projects, drinking water, hydro power పై రాష్ట్రానికి ఉండాల్సిన హక్కులు లభించేలా చేయడానికి నిజాలను బయట పెట్టడం కోసమని revanth reddy గారు అన్నారు. అలాగే మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ రెండు డిజిటల్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్స్ ఇచ్చారు. ఒకటేమో కృష్ణానది నీరు ఆంధ్రప్రదేశ్కి ఇల్లీగల్లీ డైవర్ట్ అవుతున్న అంశంపై, మరింకోటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల సుజల స్రవంతి ప్రాజెక్టును కాళేశ్వరం స్కీమ్ కింద మేడిగడ్డకి మార్చినప్పుడు తెలంగాణకి ఎలా నష్టమైందో చెప్పే అంశాలపై అన్నట్టు. ఈ అంశాలపై మాట్లాడుతూ తెలంగాణ యొక్క న్యాయమైన హక్కు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం లీగల్గా, టెక్నికల్గా, అధికారికంగా పోరాడుతుందని, దానితో పాటే అప్పటికే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏపీతో కాంప్రమైజ్ అయ్యి తెలంగాణ హక్కుల మీద అన్యాయం జరిగేలా చేసి పెద్ద ఎత్తున నీటిని మరలించడం, ఇంజనీరింగ్ ఫెయిల్యూర్స్, ఇంకా ఆర్థిక దుర్వినియోగం జరిగేలా చేశారని కూడా ఆరోపించింది. ఆ తర్వాత revanth reddy గారు మాట్లాడుతూ బీఆర్ఎస్ నాయకత్వం ఒక్క సంవత్సరంలోనే రాజకీయంగా బలహీనమై ఎన్నికల్లో డిపాజిట్లు కోల్పోయి ఇప్పుడు ఫ్రస్ట్రేషన్తో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పుపడుతున్నారని, కానీ మేము తాగునీరు, ఇరిగేషన్ మరియు హైడ్రో పవర్ సామర్థ్యాన్ని తెలంగాణ కోసం రక్షించడానికి ప్రయత్నిస్తున్నామని ఆయన తెలిపింది. ఇది ఇలా ఉండగా revanth reddy గారు మాట్లాడుతూ ఒక్క మాటలో కావాలంటే దేవుడు అడ్డుగా నిలిచినా తెలంగాణ హక్కుల కోసం మేము వెనక్కి తగ్గమని స్పష్టం చేసిండు.
ఈ క్రమంలో revanth reddy గారు kcr పై కూడా ఫైర్ అయ్యిండు అన్నట్టు. kcr గారు పబ్స్, బార్స్లో మాట్లాడకుండా అసెంబ్లీకి వచ్చి చర్చిస్తే మంచిదే, తెలంగాణ ప్రాజెక్టుల గురించి చర్చ జరగాల్సింది పబ్స్లో కాదు అసెంబ్లీలోనే అని ఆయన స్పష్టం చేశారు. అలాగే revanth reddy గారు అసెంబ్లీలో ఓపెన్ డిబేట్కు kcr గారిని కూడా ఆహ్వానించారు. మీరు ఎప్పుడు అనుకుంటే అప్పుడు స్పీకర్కి లేఖ రాయండి, చర్చకు మేము డేట్ ఫిక్స్ చేస్తాం, మీరు రాలేకపోతే మేము మీ దగ్గరకు వస్తాం, ప్రజల ముందు నిజాలను బయట పెట్టడానికి, తెలంగాణ కోసం ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఈ సమావేశానికి C M A revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka, legislative council chairman Gutha Sukhender Reddy, T P C C president B Mahesh Kumar Reddy, ministers, M Ps, M L As, M L Cs, corporation chairpersons మరియు సీనియర్ కాంగ్రెస్ లీడర్స్ కూడా హాజరయ్యారు అన్నట్టు. Telangana irrigation, Krishna Godavari waters, Kaleshwaram, drinking water supply, hydro power వంటి అంశాలపై రాష్ట్రానికి ఉండాల్సిన హక్కులను తిరిగి పొందడానికి ఈ చర్చలు కీలకమవుతాయని కూడా తెలిపారు. కృష్ణా మరియు గోదావరి నదులపై తెలంగాణ వాటా బలంగా వినపడేలా చేయడం, గతంలో బీఆర్ఎస్ చేసిన తప్పులు మరియు వాటి వల్ల వచ్చిన నష్టాలను రీకవర్ చేయడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులేస్తుందని కూడా తెలిపారు. మనం ఇక్కడ ఈ విషయాన్ని తెలంగాణకు తగిన భాగస్వామ్యం రావడానికి మొదటి అడుగు అవుతుందని కూడా భావించవచ్చు. దీంతో పాటు revanth reddy గారు చేసిన ఈ మాటలు తెలంగాణ జల సమస్యలపై కాళేశ్వరం స్కామ్ గురించి, ఏపీ తెలంగాణ వాటర్ డిస్ప్యూట్స్ని మళ్ళీ తెరపైకి తీసుకొచ్చాయి అన్నట్టు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి, మర్చిపోకండి. Jai Hind, భారత్ మాతాకి జై.